సీఎం గారు, సీఎం గారు, ఖాళీ ఉన్న వాళ్ళందరూ బయట ఫోటో తీస్తున్నారు కాబట్టి నిలబడి ఉండొద్దు. వర్క్ చేసే వాళ్ళు ఉండండి, వడ్డించే వాళ్ళు ఉండండి, మిగతా వాళ్ళు.
కావాలి మార్పు, వంట వార్పు, వంట వార్పు, వంట వార్పు. సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. పక్షాన వంట వార్పు, జీవితాల్లో రావాలి మార్పు, రెగ్యులరేషన్ చేయాలి ప్రభుత్వం అనే డిమాండ్ తోని కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు తామిచ్చిన మాట నిలబెట్టుకునే సందర్భం ఆసన్నమైంది. ఇంకా లేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండొద్దు. ఎందుకంటే ఇప్పటికే ముప్పై మూడు జిల్లాల్లో చూస్తా ఉన్నాం. రాష్ట్ర అధికార ప్రతినిధిగా అన్ని జిల్లాల్ని విజిట్ చేసినాం. బషీర్బాగ్ వేదిక ద్వారా కూడా ముఖ్యమంత్రి గారికి తెలిపినాం. ఏం చెప్పినామంటే ఇది ప్రజా ఉద్యమం, ఇది సమగ్ర శిక్ష ఉద్యోగుల స్వతంత్ర ఉద్యమం, మాకు ప్రభుత్వానికి ఎలాంటిది లేదు, మా జీవితాల పోరాటం ఇది, మా ఆకలి పోరాటం. కాబట్టి మీరు ఇచ్చిన మాట కోసం ఇవాళ మేము రోడ్డు మీద వచ్చి కూర్చొని భోజనం చేసే పరిస్థితి ఏర్పాటైంది.
కాబట్టి తక్షణం ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా రెగ్యులరేషన్ చేసి తీరాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నూట ముప్పై మరణం ఖమ్మంలో నమోదైంది. హైమావతి అనేటువంటి ఉద్యోగి గుండె పగిలింది. పది రోజులు ఉద్యమం చేసి ఆమె హృదయం పగిలింది కాబట్టి ఆమె చనిపోయింది. ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి తక్షణం న్యాయం చేయండి. న్యాయం చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ పంతొమ్మిది వేల మూడు వందల అరవై మందిని రెగ్యులరైజ్ చేయాలని, అన్కండిషన్ గా ఆ నిర్ణయాన్ని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించాలని ప్రతిపక్షాలన్నీ ఏకవాక్య తీర్మానం చేసినాయి. మీ టీ టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు కూడా లేఖ రాసిండ్రు, మీ పొన్నం ప్రభాకర్ గారు కూడా లేఖ రాసిండ్రు. కాబట్టి మీ ప్రభుత్వం, ప్రతిపక్షాలు అందరూ ఇవాళ రెగ్యులరేషన్ కు నిలబ
వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అందరు ఉద్యోగులందరూ కూరగాయలు కానివ్వండి, బియ్యం అన్ని ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి వంట వార్పు కార్యక్రమం చేయడం చేయడం జరిగింది. సీఎం గారు ఈ వంట వార్పు యొక్క ఉద్దేశం ఏంటంటే మా జీవితాల్లో మా జీతాల్లో మార్పు తీసుకురండి, దయచేసి ఈ ఇచ్చిన జీతం మాకు సరిపోవడం లేదు, పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు కూడా పెరగాలి, కానీ ఇప్పటికీ ఆ జీతాలు పెరగడం లేదు. ఆ మార్పు తీసుకొని వస్తారని మేము భావిస్తున్నాము. దయచేసి ఇకనైనా స్పందించి ఒక పంతొమ్మిది వేల మంది ఉద్యోగుల యొక్క జీవితాల్ని జీతాల్ని మార్చే దిశగా మీరు అడుగులు వేయండి అని కోరుతున్నాము. జై సమగ్ర శిక్ష.